Hello everyone, welcome back to our channel Poojitha Mahesh. ఈరోజు మనము సండే కాబట్టి సండే స్పెషల్గా మటన్ కర్రీ చేసుకుందాము. కొంచెం స్పైసీగా చేసుకుందాం మటన్ కర్రీ. దానికోసం ఫస్ట్ మనకు వన్ కేజీ మటన్ కావాలి. దాన్ని కొంచెం స్మాల్ పీసెస్ చేసుకోండి. దాని తర్వాత one and half onion and one and half tomato కావాలి. అండ్ నేను ఇక్కడ ఎయిట్ చిల్లీస్ తీసుకున్నాను, అవి చాలా స్మాల్ స్మాల్ చిల్లీస్. మళ్ళీ ఇక్కడ హోల్ గరం మసాలా తీసుకున్నాను, మెన్షన్ చేశాను కదా, ఇవన్నీ తీసుకున్నాను. దాని తర్వాత ప్యాన్లో ఆయిల్ తీసుకొని అండ్ ఈ హోల్ గరం మసాలా అంతా వేసేసి అది కొంచెం అట్లా బాయిల్ అయ్యాక చిల్లీస్ అండ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత three tablespoons ginger garlic paste వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు మిక్స్ చేసుకోండి. ఇలా పచ్చివాసన అంతా పోయిన తర్వాత టొమాటోస్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. కొంచెం టొమాటో స్మూత్గా వచ్చేంత వరకు బాయిల్ చేసుకోండి. టొమాటోస్ ఫాస్ట్గా బాయిల్ అవ్వడం కోసము లిడ్ క్లోజ్ చేసుకొని కొంచెంసేపు బాయిల్ చేసుకోండి, బాగా బాయిల్ అయిపోతాయి. దాని తర్వాత ఇలా టొమాటోస్ అనేవి బాగా బాయిల్ అయితే ఇలా ఆయిల్ అనేది బయటకు వస్తుంది అనమాట. ఇప్పుడు మటన్ పీసెస్ అన్నిటినీ యాడ్ చేసుకోండి ప్యాన్లో. ఇలా మటన్ పీసెస్ అన్నీ యాడ్ చేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేయండి. అక్కడ మన దగ్గర ఉన్న ఆనియన్ అండ్ టొమాటో మొత్తము ఈ మటన్తో కలిసేంత వరకు మిక్స్ చేసుకోండి నీట్గా. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ లిడ్ క్లోజ్ చేసుకొని హై ఫ్లేమ్లో కొంతసేపు బాయిల్ చేసుకొనివ్వండి. అలా ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసిన తర్వాత మటన్ అనేది ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనము పసుపు వేసుకుందాము. వన్ టీ స్పూన్ పసుపు అండ్ చిల్లీ పౌడర్, కారం పొడి వచ్చేసి నేను త్రీ టేబుల్ స్పూన్ వేసాను. ఒకవేళ మీకు ఇంకా స్పైసీ కావాలి అంటే ఇంకా టూ టేబుల్ స్పూన్స్ అలా వేసుకోవచ్చు. అండ్ కొరియండర్ పౌడర్ వేసాను, వన్ టేబుల్ స్పూన్ వేసాను. ఇలా అన్నీ వేసేసి బాగా మిక్స్ చేసుకోండి. ఆ మసాలాస్ అంతా మటన్కి అంతా పట్టేలాగా. ఇలా మిక్స్ అయ్యాక మీ టేస్ట్కి తగినట్టు సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి.
సాల్ట్ కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. దాని తర్వాత లిడ్ క్లోజ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకోండి. ఇలా ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసిన తర్వాత బాగా రోస్ట్ అవుతుంది చికెన్ ఆయిల్లోనే, మన దగ్గర ఉన్న ఆయిల్లో. ఇలా రోస్ట్ అయిన తర్వాత వాటర్ వేసుకోండి. ఈ మటన్ పీసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మునిగేంత వరకు ఇలా వాటర్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మొత్తం మసాలా అండ్ వాటర్ అంతా మిక్స్ అయ్యే విధంగా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ప్రెషర్ కుక్కర్లో పెడుతున్నాను నేను. ప్రెషర్ కుక్కర్లో నేను సిక్స్ విజిల్స్ పెట్టాను. ఇలా సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకోండి. సిక్స్ విజిల్స్ వచ్చాక అలానే ప్రెషర్లో ఉంచేసి దాని తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఇలా ఓపెన్ చేసుకొని దాంట్లో గరం మసాలా అనేది వేసుకొని ఒకసారి ఒక టూ మినిట్స్ బాయిల్ చేసుకుంటే మటన్ కర్రీ రెడీ. అండ్ మీకు ఈ వీడియో కన్నా నచ్చితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి లైక్ చేయండి.